Hello guys, welcome to Techie-Cook Dairies. మెంతికూర మీరు ఈజీగా పెంచాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూసి ఫాలో అవ్వండి. జస్ట్ వన్ వీక్లో పెంచేయచ్చు. సో ఫస్ట్ నేను రెడ్ సాయిల్ తీసుకుంటున్నాను. సో ఓన్లీ రెడ్ సాయిలే అండ్ అండ్ ఇక్కడ వచ్చేసి నేను మెంతులు యాడ్ చేస్తున్నాను, మేతి సీడ్స్. ఈ పాట్ వచ్చేసి మనం జనరల్గా బిర్యానీ తెచ్చుకుంటాం కదా అవుట్ సైడ్, ఆ బాక్సెస్ వస్తాయి కదా, నేను ఆ బాక్స్లోనే వేస్తున్నాను. సో ఫస్ట్ కొంచెం రెడ్ సాయిల్ ఇలా యాడ్ చేసుకొని దానిపైన ఇలా మెంతులు అనేది ఇలా చల్లుకోవాలి. చల్లుకున్నాక దాని మీద ఇంకొక లేయరు సాయిల్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ చూపించిన విధంగా ఒక లేయర్ సాయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. జస్ట్ వన్ వీక్కే మంచిగా వచ్చేస్తుంది methi leaves. చూడండి, ఈ విధంగా మనము ఇట్లా సాయిల్ అనేది యాడ్ చేసి దాని మీద కొంచెం వాటర్ చల్లుకోవాలి. సో ఈ విధంగా వాటర్ అనేది చల్లుకున్నాక పక్కన పెట్టుకోవాలి. కొంచెం షేడెడ్ ఏరియాలోనే ఉంచుకోవాలి. ఇది వచ్చేసి నేను వేరే ఒక ప్లేట్ ఉంటే నా దగ్గర ఇవి కుండీలకి ప్లేట్స్ వస్తాయి కదండి, డా ఆ ప్లేట్లో వేసాను ఇంకొక సెట్. సో ఇది ఒక త్రీ డేస్ తర్వాత ఇలా మొలకలు వచ్చినాయి ప్లేట్లోది. బట్ మన బిర్యానీ బాక్స్లో వేసిన దాంట్లో ఇది కొంచెం మంచిగా వచ్చినాయి. సో ఈ విధంగా మనము methi leaves అనేది పెంచుకోవచ్చు. ఇది వన్ వీక్ తర్వాత ఎగ్జాక్ట్గా ఆఫ్టర్ వన్ వీక్ ఇది ఇలా వచ్చేసింది. సో ఈ విధంగా మనము మెంతికూర అనేది ఇలా పెంచుకొని వీక్లీ వన్స్ హార్వెస్ట్ చేసుకొని కుక్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like and share the video to others and subscribe this channel for more videos. Thank you.